ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల పెన్షన్ bill తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల పెన్షన్ bill తాజా సమాచారం. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, కొన్ని ఛానల్లో పెన్షన్ bill ఈ కుబేర్కి వెళ్ళాయని చెప్పేసి చెప్తున్నారు. అదంతా ఫేక్. నేను ఆ బిల్లు అన్నీ చెక్ చేశాను, ఏ బిల్లు కూడా ఈ కుబేర్కి వెళ్ళలేదు. వారు చెప్పిన కొన్ని పెన్షన్ bill Alluri Sitaramaraju జిల్లా పాడేరు ఈ కుబేర్కి వెళ్ళిందని చెప్పారు. అదేవిధంగా కొత్తపేట ఎస్టీఓ పరిధిలోని బిల్లు కూడా ఈ కుబేర్కి వెళ్ళిందని చెప్పారు. కానీ రెండు బిల్లులు నేను చెక్ చేశాను, ఏ కుబే ఏ బిల్లు కూడా ఈ కుబేర్కి వెళ్ళలేదు. అన్నీ కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. అయితే రెగ్యులర్ ఎంప్లాయీస్ శాలరీస్ మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారికి మాత్రమే క్రెడిట్ అయ్యాయి. మిగిలిన డిపార్ట్మెంట్ వారి బిల్లులు బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయి. అంతేగాని పెన్షనర్స్ యొక్క పెన్షన్ bill ఎక్కడా కూడా ఈ కుబేర్కి వెళ్ళలేదు, అన్నీ గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. కింద స్క్రీన్ షాట్స్ ఇస్తున్నాను చూడండి, వారు చెప్పిన రెండు బిల్లు. ఫస్ట్ కొత్తపేట కొత్తపేట బిల్లు చూడండి, గ్రీన్ ఛానల్లోనే ఉంది. అదేవిధంగా అల్లూరి సీతారాం జిల్లా పాడేరు బిల్లు కూడా గ్రీన్ ఛానల్లో ఉంది. కాబట్టి పెన్షన్స్ అన్ని బిల్లు కూడా గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఖచ్చితమైన నిక్కార్సైన సమాచారం సమాచారం తెలిస్తేనే నేను మన ఛానల్లో ప్రజెంట్ చేస్తాను. ఫేక్ న్యూస్ నేను ప్రజెంట్ చేయను. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.